హీరోయిన్గా ఆకట్టుకోవాలంటే యాక్టింగ్ బాగుంటే సరిపోదు, అందం కూడా ఉండాలి. ఈ రెండు ఉంటే చాలు ఇండస్ట్రీలో తన సత్తా ఏంటో చూపించుకోవచ్చు. అయితే రీసెంట్గా విడుదలైన మూవీతో ఓ బ్యూటీ కుర్రకారు కలల రాణిగా ఓ వెలుగు వెలిగిపోతుంది. ఎవరి నోట విన్నా ఇప్పుడు ఈ ముద్దుగుమ్మ పేరే వినిపిస్తుంది. ఇక యూత్ అయితే ఈ బ్యూటీ జపం చేస్తూ ఉండిపోతున్నారు. అంతలా తన అందంతో కట్టిపడేసింది ఈ అందాల చిన్నది. ఇంతకీ ఈ బ్యూటీ ఎవరు అనుకుంటున్నారా? చూసేద్దాం రండి మరి. లవ్ టుడే ఫేమ్ కోలీవుడ్ దర్శకుడు హీరో ప్రదీప్ రంగనాథన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈయన తన యాక్టింగ్తో మంచి ఫ్యాన్ బేస్ సొంతం చేసుకున్నారు. అయితే ఈయన నటించిన తాజా చిత్రం రిటర్న్ ఆఫ్ the dragon. ఈ మూవీ తమిళంలో డ్రాగన్ గా రిలీజ్ అయ్యి బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ కురిపిస్తుంది. కాగా తెలుగులో రిటర్న్ ఆఫ్ the dragon గా రిలీజ్ అయి పాజిటివ్ టాక్ తో దూసుకెళ్తుంది. ఈ మూవీలో అనుపమ పరమేశ్వరన్, లోహర్ కయాద్ హీరోయిన్స్ గా నటించారు. డ్రాగన్ మూవీకి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో అందులో నటించిన లోహర్ కయాద్ కూడా అంతకు మించి ఫేమ్ సంపాదించుకుంది. ఈ సినిమాలో ఈ అమ్మడు తన నటన అందంతో అందరిని ఫిదా చేసిందనే చెప్పాలి. ఈ బ్యూటీ 2022లో శ్రీ విష్ణు సరసన అల్లూరి సినిమాలో నటించింది. ఆ మూవీ ద్వారా ఈ అమ్మడుకు అంత ఫేమ్ రాలేదు. కానీ డ్రాగన్ సినిమాతో ఓవర్ నైట్ స్టార్ స్టేటస్ అందుకుంది ఈ ముద్దుగుమ్మ. దీంతో ఈ బ్యూటీని చూసిన ప్రతి ఒక్కరూ స్టార్ మెటీరియల్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. సినిమాలోనే తన గ్లామర్తో యూత్ను కట్టిపడేసిన ఈ ముద్దుగుమ్మ తాజాగా తడి తడి అందాలతో మరోసారి కుర్రకారు గుండెలను పిండేసింది. చీరలో ఒయ్యారంగా నీటిలో సందడి చేసింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. దీంతో ఏంటి బ్యూటీ ఈ అరాచకం, కుర్రకారును ఆగం చేస్తున్నావు అంటున్నారు నెటిజన్స్.